Hi hello friends, welcome back Sukumar Cinematics channel. రేపు ఆగస్ట్ ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి ఘనంగా రావటం జరుగుతుంది. కాబట్టి చుట్టుపక్కల ప్రతి బొమ్మలు మండపాలు నేనైతే వీడియో తీసి మీకు నీట్గా అప్లోడ్ చేస్తానన్నమాట. చీమకుర్తిలో ఒక మూడు బొమ్మలు గ్రాండ్గా పెడతారు. ఒకటి వచ్చి సిద్ధవారి గొంతులో బొమ్మ ఒకటి పెడతారు, తర్వాత ఎన్ఎస్పి కాలనీలో ఒక బొమ్మ పెడతారు, మరియు ఎంఎస్ఆర్ కాలేజ్ కాడ ఒక బొమ్మ పెడతారు అనమాట. ఈ మూడు మెయిన్ పూజల కానించి చివర ఊరేగింపు దాకా ప్రతి ఒక్క షార్ట్ వీడియో కానీ ఫుల్ లెంత్ వీడియో కానీ మన ఛానల్లో రావటం జరుగుతుంది. కా కాబట్టి ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా రేపు ఇరవై ఏడవ తారీఖు లోపు షాపులన్నీ మనకి తిరిగి మొత్తం ఒకసారి నేను బొమ్మల రేట్లు ఎలా ఉన్నాయి, ప్రైజులు ఎలా ఉన్నాయని మీకు నీట్గా వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో చీమకుర్తిలో ఐదు అడుగులు బొమ్మల కాడించి పదమూడు అడుగుల బొమ్మల దాకా వీడియో అనేది నేను పూర్తిగా తీశాను అనమాట. ప్రతి ఒక్క బొమ్మ నేను వీడియో తీశాను. ప్రైజెస్ అనమాట. ప్రైజెస్ వచ్చేసరికి ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల దాకా ప్రైజులు ఉన్నాయన్నమాట బొమ్మలు. ఇంకా పోతే పొదిలు కూడా మీకు షూట్ చేస్తాను అనమాట. బొమ్మలు ఎలా ఉన్నాయి ఏందని పొదిలు కూడా షూట్ చేస్తాను ఒకవేళ కుదిరితే. ఇంకా మనం వినాయక చవితి సంబరాలు అనేది అల్లాడిద్దాం అనమాట. ప్రతి ఒక్క వీడియో నా ఛానల్ అప్లోడ్ అవుతుంది అప్లోడ్ అవుతుంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ప్రతి ఒక్క వీడియో అనేది నేను నీట్గా తీసి అప్లోడ్ చేస్తాను అనమాట. యూనివర్సల్ బాస్ కాబట్టి వినాయకుడు గణేష్ చతుర్థి సందర్భంగా నెంబర్ వన్గా నేనైతే వీడియో అనేది తీస్తాను అనమాట. అదేవిధంగా ఇంకోటి మాట్లాడుకోవాలంటే ప్రతి ఒక్కటి పూజల కానించి ఎండింగ్ స్టార్టింగ్ మండపాల దాకా మొత్తం వీడియోలు తీస్తాను. ఎవరు మిస్ అవ్వకుండా చూడాలంటే స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క వీడియో పెడతాను. ఎవరు మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మనం మాట్లాడుకోవాలంటే పోయినసారి మనం చెప్పుకున్నాం కదా, మాలకొండ వీడియో కానీ ఇక్కడ పొదిలికొండ వీడియో కానీ మిస్ అయింది. అవి రెండు ఖచ్చితంగా వీడియో అనేది తీస్తాను ముందు ముందు. వినాయక చవితి సంబరాల తర్వాత ఒక శనివారం మనం తీసుకొని పొదిలికొండ నరసింహస్వామి మరియు మాలకొండ నరసింహస్వామి వీడియో అనేది త్వరలో నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఎవరు నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరు ప్రతి ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా చూడాలని నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో మంచి కంటెంట్ ఉన్న వీడియోస్, శ్రీశైలం వీడియోస్ కానీ ఇష్టకామేశ్వరి గుడి ముఖ్యంగా తీయబడింది. ఒకసారి అయితే మీరు కూడా పోయి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. గుడి కానీ రన్నింగ్ వే కానీ మామూలుగా ట్రెక్కింగ్గా మన ఛానల్లో శ్రీశైలం వీడియోస్ కూడా రావడం జరుగుతుంది. Thank you friends. ఇలానే వీలాగ్స్, నేచర్ లాగ్స్ అన్నీ మన ఛానల్లో రావడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి Sukumar Cinematics. మరి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఇక్కడ చీమకుర్తి ఊరేగింపులు అనేది చాలా ఘనంగా జరుగుతాయి. ఎక్కడ లేని విధంగా ఇక్కడ చీమకుర్తిలో చేస్తారనమాట. బొమ్మకి బ్యాక్ సైడ్ లైటింగ్స్ మామూలుగా ఉండదు. నైట్ పూట అయితే డీజే సిస్టమ్స్ కానీ బ్యాక్ బ్యాక్ సైడ్ లైటింగ్తో అలంకరణ కానీ నెంబర్ వన్గా చేస్తారనమాట. ఇక్కడ ఒక అరప్రభలాగా లైటింగ్ సిస్టమ్ అనేది ఆర్చులు పెట్టి ఇక్కడ నెంబర్ వన్ స్వామివారికి ఊరేగింపు రోజు అయితే చాలా ఘనంగా వేషాలు కానీ పూర్వకాలమైన చిన్న చిన్న నాటక విద్యలాగా కొన్ని కాళికమ్మవారి వేషాలు కానీ ఇలాగ తప్పెట్ల మూతతో కానీ ఇక్కడ డీజే లైటింగ్ మరియు ఇంకా ఎలక్ట్రికల్ లైటింగ్తో ఇక్కడ బాగా చేస్తారనమాట. చీమకుర్తిలో ఓన్లీ ఒక్క మన చీమకుర్తిలోనే ఇలా చేస్తారనమాట. ప్రతి ఒక్క బొమ్మకి లైటింగ్ వేసి పొగల పూట కానీ మరియు నైట్ పూట కానీ ఊరేగింపులు అనేవి చాలా బ్రహ్మాండంగా చేస్తారు. మీకు ప్రతి ఒక్క సీన్ మిస్ అవ్వకుండా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను అనమాట. ప్రతి ఒక్క వీడియో పోస్ట్ చేస్తాను. చీమకుర్తిలో ఒకవేళ నేను చూసే ప్రతి బొమ్మ మనకు తెలిసినా తెలియకపోయినా వేరే వాళ్ళని అడిగి మరీ మీకు బొమ్మల వీడియోస్ కానీ వినాయకుడి బొమ్మల వీడియోస్ కానీ తీయడానికి ప్రయత్నిస్తాను అన్నమాట నేను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sukumar Cinematics అనమాట మన channel. Thank you, thank you for watching.